రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు సామిరెడ్డి గారు అయితే ఉన్నారు. వారైతే వారికి ఉన్న పొలంలో అనేక రకాలైనటువంటి పండ్ల మొక్కలు అనేవి సాగు చేస్తున్నారు. వారు ఆర్గానిక్గా ఆ పండ్ల మొక్కలు అనేవి పండించడం జరుగుతుంది. మరి ఆ పండ్ల మొక్కల్లో కలుపు నిమిత్తం అనేది మన Kisan Choice K C seven hundred seven H P power weeder అనేది బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి నేరుగా డెలివరీ చేశాము. వారైతే స్వయంగా నడిపి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు ఈ మిషన్ మన దగ్గర దొరికిద్దని మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూశాను.
ఓకే, యూట్యూబ్లోనే చూశారు. ఓకే, యూట్యూబ్లో చూసి మీరు మా దగ్గరికి వచ్చారు.
ఓకే. మంగళగిరి దగ్గరలో అని చెప్పి వచ్చాం.
ఓకే, మీరు వచ్చి చూసుకున్నాక మరి మా ఆఫీస్లో అయితే మీకు పూర్తి వివరాలు అందించారా?
అందించారు.
దీని గురించి అంటే అన్ని బ్లేడ్స్ ఎట్లా వస్తాయి, ఎలా వర్క్ చేసిద్ది, దీని పనితీరు ఎలా ఉంటుంది అనేది పూర్తిగా చెప్పారా మీకు అక్కడ అన్ని వివరాలు?
వచ్చి చెప్పారు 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 ఇక్కడ చూపించారు.
ఓకే ఓకే, అంటే మీరు చెప్పినప్పుడు మీరు ఓకే అనుకొని బుక్ చేసుకున్నారా?
ఓకే అనుకుని బుక్ చేసుకున్నాం.
ఓకే, మరి బుక్ చేసుకున్న వెంటనే మరి మీ దగ్గరికి తీసుకొచ్చి ఫిట్ చేసాం. మీ దగ్గరే మీ పొలం దగ్గరే ఫిట్ చేసి మీకు డెమో చూపించాము.
ఓకే.
మీరైతే నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది.
ఓకే, అంటే ఇది మొత్తం ఎన్ని ఎకరాల తోట అండి?
నలభై ఐదు సెంట్లు.
నలభై ఐదు సెంట్లు. ఈ నలభై ఐదు సెంట్లో మీరు ఏ రకాల పంటలు అంటే ఏ రకాల పండ్ల మొక్కలు సాగు చేస్తున్నారు?
అంజీరా, వాటర్ యాపిలు, జామ, రేగి, సీతాఫలం, రామఫలం,
ఓకే ఓకే okay ఓకే
ఇంకా కూరగాయ మొక్కలు,
okay
మామిడి చెట్లు,
మామిడి చెట్లు,
okay
అరటి చెట్లు,
అరటి చెట్లు, అన్నీ అన్ని రకాల పండ్ల మొక్కలు.
ఓకే, అన్ని రకాల పండ్ల మొక్కలనే సాగు చేస్తున్నారు. మరి తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
డ్రాగన్ ఫ్రూట్లు,
కలుపు కలుపు పెద్ద ట్రాక్టర్ అంటే మొక్కల నడి మధ్యన పడతలేదు, ఇరుగ్గా ఉండి చిన్న చిన్న గదులు, చిన్న చిన్న గదులు అయ్యేటప్పటికి ట్రాక్టర్ పట్టక కలుపు బీడేసిపోతుంది.
అంటే మీరు పెద్ద ట్రాక్టర్తో చేయించుకోవచ్చు కదా? ఓకే ఓకే ఓకే
అందుకని చెప్పి ఇదైతే మనకు సేఫ్టీగా ఉండిద్ది అని చెప్పి తీసుకున్నాం.
ఓకే. అంటే మీరు ఇందాక చెప్పారు ఆర్గానిక్గా మన మేము అనేది పండ్ల మొక్కలు సాగు చేస్తున్నామని చెప్పారు. ఆర్గానిక్ వైపు మొగ్గు చూపడానికి గల కారణం ఏంటి?
మన హెల్త్ కోసమే, మన సొంతంగా ఏదైనా అమ్ముకోవటానికి కాదు, మన సొంతంగా పండించుకొని తింటున్నాం వారికి.
ఓకే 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 మీ ఇంట్లోకి. ఆహా, ఓకే
అది మన ఆరోగ్యం కోసం మనం చేస్తున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు చాలా
ఇదనే కాదండి, మా కాడ వేసినా కూడా ఆర్గానిక్తోనే పండించి వడ్లు.
ఓకే
వరి కూడా ఆర్గానికే చేస్తున్నాం, మొత్తం ఆర్గానికే.
మొత్తం అంతా ఆర్గానిక్కే చేస్తున్నారు. అంటే ఇది కాకుండా మీకు వేరే పొలం ఉందా?
ఎకరం నలభై సెంట్లు ఉంది, రెండు ఎకరాల దాకా ఉంది.
ఓకే, దానిలో వరేస్తారు మీరు.
వరి వేస్తాం, అది ఆర్గానిక్.
ఓకే, అది ఆర్గానిక్.
ఏం అస్సలు ఓన్లీ నైమట్టి వరకే.
సార్ ఇప్పుడు మీరు వరి అయితే పండిస్తామని చెప్పారు, వరి కూడా ఆర్గానిక్ అని చెప్పారు కదా. ఇప్పుడు వరి మొత్తం అంతా ఇవన్నీ ఆర్గానిక్గానే చేస్తున్నారు మీరు. కేవలం ఏంటంటే మీ ఇంట్లో మీ హెల్త్ గురించి ఏంటంటే మీరు పండించుకొని మీరు తినడం వరకే.
అంతే,
ఓకే, మరి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మీరైతే మరి దీన్ని స్వయంగా నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగానే అనిపించిందండి.
అంటే మీకు ఏమైనా తోలేటప్పుడు ఏమైనా కష్టం ఏమైనా అనిపించిందా నడిపేటప్పుడు?
అంటే స్టార్టింగ్ ఇప్పుడేగా
ఓకే, అంటే స్టార్టింగ్ అయినా మీరు బాగానే తోలేరు. అంటే మీరు తోలిన అంటే మీరు నడిపిన దాన్ని బట్టి ఏంటంటే మాకు అనిపించింది బాగానే తోలుతున్నారని నాకు నాకైతే అనిపించింది.
అంటే మోటార్ ఫీల్డ్ అనుభవం ఉంది.
ఓకే, మీరైతే అంటే మీకు ఆల్రెడీ ఉన్నది ఏంటంటే బంకమట్టి కలిసి ఉంది.
అది
అంటే యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఏంటంటే ఈ నెల అయ్యిద్దా అవదా అని ఒక అపోహతో ఉంటారు అనమాట, కొంచెం డైలమాలో ఉంటారు. అంటే మీకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత బాగానే అయింది, మీరు కూడా బాగా నడిపి చూశారు, మీకైతే బాగానే అనిపించింది.
బాగానే ఉంది.
మరి మీకు అంటే నడిపినంతలో మీకు ఏమైనా వైబ్రేషన్ అనిపించిందా?
వైబ్రేషన్ అంటే కొద్దిగా అనిపించింది, అలవాటు అయితే అదేమి ఉండదు.
ఓకే ఓకే
మనకి అలవాటు లేక కొద్దిగా అనిపిస్తుంది, అలవాటు అయితే ఏమి ఉండదు.
ఓకే ఓకే. మరి ఈ మిషన్తో అనేది మీరు మరి పూర్తిగా చేసుకోగలరు నమ్మకం ఉందా మరి మీకు?
నమ్మకం ఉంది, నమ్మకం ఉంది కాబట్టే తెచ్చుకున్నాగా అది
ఓకే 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 అండి. ఓవరాల్గా అయితే మీకు మిషన్ అనేది నచ్చింది.
నచ్చింది.
ఓకే సార్, మరి ఇప్పుడైతే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి మరి ఇంతకు ముందర అయితే కలుపు ఎలా తీపించుకునేవాళ్ళు మీరు?
రోటావేటర్ వేసేవాడిని, ఒక్కోసారి తీపిచ్చేవాడిని, మనుషులు పెట్టి తీపిచ్చేవాడిని.
ఓకే, అంటే మనుషులు పెట్టి తీపించుకునేవాళ్ళు. ట్రాక్టర్ మీ సొంతదాన్ని బయటదా?
బయటదే
బయటదే. అంటే సుమారు ఖర్చు ఎంత అయ్యేది మీకు అలాగా?
సుమారుగా మూడు వేలు నాలుగు వేలు అయ్యేది.
ఓకే, పండ్ల మొక్కలు కాబట్టి మీకు ఇంకా తీపిస్తానే ఉండాలి ఇంకా కంటిన్యూస్గా.
తీపిస్తాను, కంటిన్యూస్గా తీపిస్తానే ఉండాలి.
మీకు అలా అనుకుంటే ఖర్చు చాలా అవుతుంది.
చాలా అవుతుంది ఖర్చు, చాలా అవుతుంది కాబట్టి ఈ మిషను ద్వారాగా మేము ఖర్చు తగ్గించుకుందాం అని చెప్పి మిషన్ తెచ్చుకున్నాను.
ఓకే ఓకే అండి. మరి మీరు తెచ్చుకున్నారు కదా, తెచ్చుకున్న తర్వాత మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైగా అయితే ఉన్నారా?
ఓకే అండి.
ఫ్రెండ్స్, మీరైతే ఉన్నారు కదా సాంబిరెడ్డి గారి ఫీడ్బ్యాక్. మరి వారుకున్న పొలంలో వారైతే ఆర్గానిక్గా పండ్ల మొక్కలు అనేవి సాగు చేస్తున్నారు. ఆ మొక్కల మధ్యలో పెద్ద ట్రాక్టర్లు అనేవి వెళ్ళడం కష్టంగా మారటం వల్ల మన ఈ Kisan Choice K C seven hundred seven H P power అనేది తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.